చూడమ్మా, చిన్నపిల్లల్ని అలా పనికి మాత్రం పంపొద్దమ్మా. ఈ వయసులో బడికి పోయి మంచిగా చదువుకోవాలా.
నేను పంపలేదు సార్, నాకు తెలియదు.
తప్పు చేసేటోళ్ళందరూ నాకు తెలియదనే అంటారమ్మా. మంచి గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, వచ్చే నెలే రీఓపెన్, తీసుకుపోయి జాయిన్ చేపియమ్మా. మళ్ళీ పనికి మాత్రం పంపొద్దు.
అట్నే సార్. నాకు తెలియకుండా ఇంత కథ నడిపిస్తున్నారా? అమ్మా, అప్పుడే పనిచేసినంత మునగాలైనారు. ఏ ముదార్కం చేద్దామని పనిచేసి? మీకే అడిగేది, వస్తలేవా మాటలు?
అమ్మా, విమానంలో పోవడానికి పైసలు కావాలి.
ఏంది ఈ విమానం చింతేంద్ర అయ్యా మీకు?
అమ్మా, అది విమానం.
ఏంది
శంకర్, ఇది కార్లో పెట్టు.
సరే.
అన్న 10 రోజులు క్యాంపుకు పోతున్నాడు, అన్ని ఉన్నాయలేవో చూడు.
చూస్తానమ్మా.
అబిత ఎక్కడ?
పైనున్నది.
హలో సర్పంచ్ సాబ్, నేను పంతులు.
ఆ పంతులు,
మొన్న అమెరికా సంబంధం చెప్తి కదా?
అవును.
పిల్ల నచ్చిందట. పిల్లగాడు 10 రోజుల్లో వస్తుండు, వెంటనే పూలు పండ్లు. ఇక ఒక నెలలో లగ్గం.
పొద్దున పొద్దున మంచి శుభవార్త చెప్పినావు పంతులు, మంచిది, ఉంటాను. ఏమే, అమ్మాయికి సంబంధం ఖాయమైంది.
ఆ శంకర్ పల్లోలా?
చల్, వాళ్ళేం బాగున్నారే, అమెరికా సంబంధం. మొన్న అమితా ఫోటో పంపించినాం కదా, బాగా నచ్చిండ్రు. 10 రోజుల్లో పూల పళ్ళు, నెల రోజుల్లో పెళ్లి, అమెరికా సంబంధమే.
నువ్వు అనుకున్న సంబంధమే ఖాయమాయా.
సరే సరే, నేను పోయొస్తా. అమితకి మాట చెప్పు, ఖుషి అయితే.
యాడికే?
గుడికి పూజారమ్మన్నది.
మీ నాయన చెప్పిండు, ఆ అమెరికా పిల్లగానికి నువ్వు మస్తు నచ్చినవంట. దేవునికి మంచిగా మొక్క బిడ్డ. అంతా దేవుడి దయ.
పిచ్చా నీకు? అప్పటికెళ్ళి కాల్ చేస్తుంటే లిఫ్ట్ చెయ్యవు.
ఎందుకు రుతున్నావు? మెల్లగా మాట్లాడు, అయ్యో నడు. ఎందుకు వచ్చినావు?
భయం అవుతుంది మనీ, నాకు మస్తు భయం అవుతుంది.
ఏమైంది అబిత, ఎందుకట్లా మాట్లాడుతున్నావు?
10 రోజులు వస్తాడంట, నెల లోపల పెళ్ళంటుర్రు.
మొన్న పెళ్లి సెట్ అయితే ఏం చేస్తావు అని అడిగినా, అప్పుడు ఏమన్నావు? అయినప్పుడు చూద్దాం తే అన్నావు. పో చూసుకోపో.
ఏహే,
ఉర్రకు, మెల్లగా మెల్లగా.
మొన్నొచ్చిన సంబంధం కాదు, వీడెవడు అమెరికా మొక్కపోడంట. నా ఫోటో చూసి ఓకే చేసిండు.
అమెరికా మంచి సంబంధం చేసుకో, బాగా చూసుకుంటాను నేను.
జోక్ అవుతుందా నీకు? ఒక పార్లేజీ ఇవ్వరా? ఒక పార్లేజీ.
2 రూపాయలు.
జోకే లెక్క అనిపిస్తున్నానా నీకు?
అబిత సారీ అబిత, అంటే నేను ఓకే అన్న అబిత.
నేను చెప్పేది మంచిగా మని. ఈ 10 రోజులల్లా నన్ను ఏడికన్నా తీసుకుపో. ఆడి ముఖం చూసుడు కూడా నాకు ఇష్టం లేదు
అబిత 10 రోజులంటే ఈడికి తీసుకుపోతా.
కదంతే మని. నువ్వేం చేస్తావో నాకు తెలియదు. నీతో నేను ఏడికైనా రానికి రెడీ మని. నా పెండ్లైతే నీతోనే, లేదా నా సావే.
राजू भाई, आपके लिए फोन आया।
నాకెవరు ఫోన్ చేసిర్రా? హలో, ఏం రామని ఇట్లా ఫోన్ చేసినావు?
అరే రాజు,
చెప్పరా.
నేను దుబాయ్కి వస్తారా?
పిచ్చిగినా పట్టిందా? ఇంత సడన్ గా దుబాయ్ ఏంద్రా?
నువ్వేం చేస్తావు నాకు తెలియదు. 10 రోజులలో మేము దుబాయ్లో ఉండాలరా.
అరే దుబాయ్ ఏమన్నా మీ అయ్యేదనుకున్నావారా నువ్వు ఇట్లా చెప్పగానే అట్లా దొలకరానికి? అవును, ఇద్దరమంటున్నావు, ఎవరురా నీతో పాటు?
నేను అబిత.
అరే పిచ్చిగినా పట్టిందారా? ఊళ్ళో ఆగమాగమైతుంది వాళ్ళు ఏక తెలిసిందంటే.
అబిత కాలింట్లో పెళ్లి ఫిక్స్ చేసిన రా. గా పిల్లమూల లేకుండా సస్తా అంటుంది. 10 రోజుల్లో ఎడికైనా తోలుకుపోమంటుంది. నన్ను ఏం చేయమంటావు?
అరే నేను చెప్పింది నీకు అర్థమైతే రా, తోలుకొస్తే తర్వాత ఊళ్ళో చాలా.
అరే ముగ్గురు ఈ నుండి బయటపడాలరా. తర్వాత ఎట్లయితే అట్లా. నేనైతే అన్ని ఆలోచించుకుని అడుగుతున్నా బావా, నువ్వు నాకు హెల్ప్ చేస్తావు లేదా అదొకటి చెప్పు ఫస్ట్.
సరే ఆగు, ఏదో ఒకటి చేస్తా. ఒక 10 నిమిషాల ఫోన్ చేస్తా, ఆనే ఉండు.
హలో,
ఏమ్రా ఫోన్ చేతిలోనే పట్టుకొని కూర్చున్నట్టున్నావుగా.
సోదా మ్యాటర్ చెప్పు.
నువ్వు 10 రోజుల దుబాయ్ రావాలంటే రేపటికల్లా 60,000 రెడీ చేసుకోవాలి, సరేనా? షఫీ అయినా కొన్ని చెప్పిండ్రా, ఆడే వచ్చి నిన్ను కలుస్తాడు. ఆ నువ్వు పైసలు ఇచ్చినావు అనుకో మొత్తం ఆడే చూసుకుంటాడు, నువ్వు చేసేది ఏం లేదు ఇక.
అట్లనే రా.
ఏం రా లైటింగ్ కొడుతున్నావా నాకు?
అయితే
మరి ఏం కథ? యాదగిరి 259 ఎంత?
నేను దుబాయ్ పోతా.
ఏమన్నావురా?
గదే, నేను దుబాయ్ పోతా.
ఏమే నీ కొడుకు దుబాయ్కి పోతాడంటనే.
పో అంటే పైసలు అవుతాయి.
ఎంత? ఏ ఎంతనన్నా కానీ వాటు నేను చూసుకుంటా. నువ్వు
60,000.
60,000?
గది కూడా రేపే కావాలి.
ఇప్పుడు కాదంటే పోనుంటాడేమో. నేను చేస్తాది పో. వాని నోట్లోకెళ్ళే వచ్చిందే దుబాయ్కి పోతానని.
పడితీ కదా వెనక ఎన్ని దినాల సంది పో పో అని తోలి మళ్ళా.
అయిన కాడికెల్లా అప్పులు చేసుకుంటా వచ్చిన, అవసరానికి పైసా పుట్టలే. ఏం చేయాలో అర్థమైతలేదు. నువ్వు జర బంగారం.
అమ్మా అయ్యా కొడుకులు ఇద్దరు నా బంగారానికి ఎసరు పెట్టిండ్రా.
అయ్యో
ఆడు దుబాయ్ పోకడా వద్దు, నేను బంగారం ఇచ్చొద్దు.
అది కాదే, అది టియ్యి.
అదిలే ఇదిలే పడక.
అయ్యా.
బంగారం కావాలంట. ఆనికంటే ఎక్కువరా నాకు ఈ బంగారం. తీసుకోయ్యా, ఆడు చక్కంగా బాగుపడతానంటే నేను అద్దంటానా? అంతకంటే ఇంకేం కావాలి? తీసుకోయ్యా.
సాల్ సాల్, జల్దిన పోయి ఆడికి పైసలు ఇపో. పో పో, ఊకనే పరిశాన్ అవుతారు.
జీవితంలో ఎన్ని తిప్పాలు వచ్చినా మీ అమ్మ నగల జోలికి పోలేదురా. ఇక తప్పకపోయా. ఏ నువ్వు సెట్ అయితే మన తిప్పాలన్నీ తీరుతాయిరా. నువ్వు అయితావురా, నాకు తెలుసు, అయితావు. మంచిగా పోయిరా.